నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. తెలంగాణలో ముస్లిం అరాచక శక్తులు విశృంఖల విహారం గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా 3 రోజుల కింద నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. ఇక దీనికి సంబంధించి బాధ్యుడైన వ్యక్తిని పోలీసు కాల్పుల్లో మృతి చెందాడు. ఈ నెల 17న రాత్రి ఓ చోరీ కేసులో నిందితుడు రియాజ్ ని పట్టుకొస్తుండగా అతడు కానిస్టేబుల్ ప్రమోద్ పై కత్తితో దాడి చేసి పారిపోవడంతో గాయాలకు గురై మృతి చెందారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినంకు 4 రోజుల ముందుగా ఈ దుర్ఘటన జరగడం గమనార్హం. 1959లో చైనాతో మన సరిహద్దులను కాపాడుకుంటూ ప్రాణాలను అర్పించిన 10 మంది పోలీసుల త్యాగాలను ఈ రోజు గుర్తు చేసుకుంటుంది. 1959 october 21న లడఖ్లోని హాట్ స్ప్రింగ్లో భారత భూభాగంలో జరిగిన అసమాన ఘర్షణలో 10 మంది సాహసవంతులైన పోలీసులు చైనా సైన్యం మెరుపుదాడి చేసి చంపింది. ఈ 10 మంది వీర పోలీసుల జ్ఞాపకార్థం 1962లో జరిగిన డీజీపీల సమావేశం ప్రతి సంవత్సరం october 21ని పోలీసు సంస్మరణ దినోత్సవంగా పాటించాలని నిర్ణయించారు. దేశంలో ఎక్కడైనా ఎటువంటి ఉగ్రవాద సంఘటనలు జరిగినా ఏదో విధంగా హైదరాబాద్తో సంబంధం ఉండడాన్ని గమనిస్తున్నా. ముఖ్యంగా కొందరు ముస్లిం తీవ్రవాదులు పోలీసులను, ఇతర పౌరులను లక్ష్యంగా చేసుకుని హత్యాకాండకు దిగడాన్ని గమనిస్తున్నా. 33 ఏళ్ల క్రితం 1992 నవంబర్ 29న హైదరాబాద్లోని టోలీ చౌక్లో అదనపు పోలీస్ సూపరింటెండెంట్ జి కృష్ణప్రసాద్ ను అతని గన్మ్యాన్ వెంకటేశ్వరరావుతో పాటు ఐఎస్ఐ ప్రయోజిత ఉగ్రవాద మాడ్యూల్ కాల్చి చంపడం గుర్తుండే ఉంటుంది. ముఖ్యంగా పాత బస్తీలో తరచూ ఆ విధమైన దాడులు గురై పలువురు మృతి చెందుతున్నారు. పోలీసులనే కాకుండా విద్యుత్ బకాయిలు, మున్సిపల్ బకాయిలు వసూలు చేసేందుకు పాత బస్తీలో ఎవరైనా ప్రయత్నిస్తే వారిపై కూడా దాడులు జరగడం పరిపాటిగా మారింది. అదేవిధంగా ఆర్టీసీ బస్సు డ్రైవరు, సిబ్బందిపై దాడులు సర్వసాధారణంగా మారాయి. 2020 ఏప్రిల్లో చాంద్రాయణగుట్టలో పోలీస్ కానిస్టేబుల్ పై జరిగిన వాగ్వాదం తర్వాత దాడికి పాల్పడినందుకు తెలంగాణ పోలీసులు ఇద్దరు యువకుల్ని అరెస్ట్ చేశారు. కానిస్టేబుల్ పి ప్రవీణ్ కుమార్ తన విధుల్లో State Bank of India customer service point లో ఉండగా ఇద్దరు యువకులు కానిస్టేబుల్ పై దాడి చేసి అక్కడి నుంచి పారిపోయారు. నిందితులను షేక్ మహమ్మద్ అమీరుద్దీన్ అనే మెకానిక్, షేక్ సైఫ్ మొహిదుద్దీన్ అనే ఎలక్ట్రీషియన్ గా గుర్తించారు. వీరు చాంద్రాయణగుట్టలోని గుల్షన్ ఇక్బాల్ కాలనీ నివాసితులు. 27 ఏప్రిల్ 2016న పాత బస్తీలో ఫలక్నామా సబ్ డివిజన్ పరిధిలోని గుల్షాన్ ఏ ఇక్బాల్ వద్ద విద్యుత్ బకాయిలు వసూలు చేస్తుండగా విద్యుత్ లైన్మెన్ పై అక్బర్ అలీ ఖాన్ పై దాడి జరగడంతో అతడికి తీవ్ర గాయపడి ఆసుపత్రి పాలయ్యారు. ఇక జనవరి 31 ఆర్ 30, 2024న యాకత్పురా ప్రాంతంలోని మాదన్నపేటలో ఒక లైన్ మ్యాన్ రజనీష్ బాబుపై దాడి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి. ఎంఐఎం కార్యకర్త షఫత్ అలీని అరెస్ట్ చేశారు. మాదన్నపేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.
ఇక జనవరి 27, 2025న ఆర్టీసీ కాలేజీలో మౌలాయా అలీ వద్ద పెండింగ్ బకాయిలపై విద్యుత్ సరఫరాను నిలిపివేయడంతో జూనియర్ లైన్మెన్ కుర్రం సురేష్ పై భౌతికంగా దాడి చేసి అతని బైకును ధ్వంసం చేశారు. 2018లో శాలిబండ వద్ద ఒక సంఘటనలో ఆర్టీసీ డ్రైవర్పై దాడి జరిగింది. 19 జూన్ 2025న అత్తాపూర్ వద్ద ఒక మహిళ ఆర్టీసీ బస్ కింద పడి మృతి చెందడంతో ఒక సమూహం ఆర్టీసీ బస్సు డ్రైవర్పై దాడి చేసింది. 14 మే 2010న శాలిబండలో సున్నితమైన పాత నగర ప్రాంతంలో పికెట్ డ్యూటీలో ఉన్న యు రమేష్ అనే పోలీసును కానిస్టేబుల్ ని పట్టపగలు మోటార్ సైకిల్ పై వచ్చి దుండగులు కాల్చి చంపారు. ఇలా అనేక మంది అనేక సంఘటనల నేపథ్యంలో జరిగిన దాడులు ఉన్నాయి. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణలోని వివిధ శాఖలలో, ప్రభుత్వ శాఖలతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్లోని కూడా కొందరి మీద కొందరు ముస్లిం అరాచక శక్తుల విశృంఖల విహారానికి సంబంధించిన అప్డేట్స్ మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్పేదే ఆయన మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇలాంటి వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.